ఇంట్లో నిత్యం ఈ మాట చెప్పండి, ధనం, శాంతి స్వయంగా వస్తాయి. వారాహి శరణం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు ప్రేమపూర్వక నమస్సులు. చాలామందికి డబ్బు సంపాదించడం అంటే ఉద్యోగం చేయడమో వ్యాపారం చేయడమో అనుకుంటారు. కాని దానికంటే ముఖ్యమైనది ఒక శక్తి. ఆ శక్తి మీ ఇంట్లోకి రావాలి. మీ ఇంట్లో సానుకూల వాతావరణం, సమృద్ధి వెల్లివిరియాలంటే కేవలం కష్టపడటం సరిపోదు. అంతకు మించి ఒక దివ్యమైన శక్తిని ఆహ్వానించాలి. ఆ శక్తిని పిలిచేందుకు ఒక అద్భుతమైన పదం ఉంది. ఆ ఒక్క పదంతో మీ ఇంట్లో ధనం, శాంతి రెండూ స్వయంగా వచ్చి చేరుతాయి. ఓం క్లీం క్షేమ కర్యై నమః. ఈ మంత్రం ఏదో సాధారణమైనది కాదు. ఇది వారాహీ తంత్రంలో క్షేమలక్ష్మి బీజమంత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ బీజమంత్రం అత్యంత శక్తివంతమైనది. ఇది కేవలం మాట కాదు, ఒక శక్తివంతమైన ధ్వని తరంగం. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా విశ్వంలో ఉన్న సానుకూల శక్తులను మీ ఇంటికి ఆకర్షిస్తారు. ఈ మంత్రంతో మీ జీవితంలో అద్భుతాలు ఎలా జరుగుతాయి? ఈ మంత్రాన్ని కేవలం నమ్మకంతో, శ్రద్ధతో పఠిస్తే చాలు, మీ జీవితంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ప్రతిరోజూ దీపం వెలిగించి ఆ దీపకాంతిలో ఈ మంత్రాన్ని జపించండి. ఈ అభ్యాసం ద్వారా తల్లి వారాహీదేవి శక్తి మీ ఇంట్లో ప్రవహిస్తుంది. మీరు ఆ రోజు నుంచి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితం చూడటం ప్రారంభిస్తారు. ఇది ఒక అలవాటుగా మారినప్పుడు దాని ప్రభావం మీ దైనందిన జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మంత్రం కేవలం డబ్బు కోసమే కాదు, ఇది మీ జీవితంలో సమగ్రమైన శ్రేయస్సును అందిస్తుంది. ఈ మంత్రం వల్ల మీ ఇంట్లో కలుగు శుభ ఫలితాలు ఇవి. అనుకోని డబ్బు, అన్ఎక్స్పెక్టెడ్ వెల్త్. ఆర్థికంగా అనుకోని వనరుల ద్వారా ధన లాభం కలుగుతుంది. బహుశా మీకు రావలసిన పాత బకాయిలు రావచ్చు, లేదా ఏదైనా ఊహించని మార్గాల ద్వారా డబ్బు చేకూరవచ్చు. సమస్యలకు పరిష్కారం, సొల్యూషన్స్ టు ప్రాబ్లమ్స్. మీ జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, సామాజిక, కుటుంబ సంబంధిత సమస్యలకు సత్వర పరిష్కారాలు లభిస్తాయి. మీరు ఎంతగానో ఆలోచిస్తున్న సమస్యలకు కూడా సులభంగా మార్గాలు దొరుకుతాయి. ఇంటి సభ్యుల మధ్య శాంతి, పీస్ అమాంగ్ ఫ్యామిలీ మెంబర్స్. కుటుంబంలో తరచుగా తలెత్తే విభేదాలు, అపార్థాలు తొలగిపోయి సామరస్యం నెలకొంటుంది. ఇంటిల్లిపాడిచి ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. శారీరక, మానసిక ఆరోగ్యం, physical and mental well being. Kshemalakshmi బీజమంత్రం జపించడం ద్వారా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఇది కేవలం మంత్రం కాదు, అమ్మవారి దయను ఆహ్వానించే తంత్ర మూల శబ్దం.
చాలామంది మంత్రాలను కేవలం కొన్ని పదాల సమూహంగా చూస్తారు. కానీ ఈ ఓం క్లీం క్షేమ కర్యై నమః అనేది కేవలం మంత్రం కాదు. ఇది తల్లి వారాహీదేవి దయను, ఆమె అనుగ్రహాన్ని ఆహ్వానించే ఒక తంత్ర మూల శబ్దం. తంత్రశాస్త్రం ప్రకారం ప్రతి బీజమంత్రానికి ఒక నిర్దిష్టమైన శక్తి ఉంటుంది. ఈ బీజమంత్రాన్ని నిత్యం జపించడం ద్వారా మీరు వారాహీదేవి యొక్క ఆశీస్సులను నేరుగా పొందుతారు. ఆమె మిమ్మల్ని అన్ని ఆపదల నుండి రక్షిస్తుంది, సంపద, శాంతిని ప్రసాదిస్తుంది. ఈ మంత్రం కేవలం కొన్ని నిమిషాల జపంతో మీ జీవితంలో పెను మార్పులను తీసుకురాగలదు. మీరు చేయాల్సిందల్లా నిండు విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని పఠించండి. ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం ప్రశాంతంగా కూర్చుని దీపం వెలిగించి ఈ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. కొన్ని రోజుల్లోనే మీరు దాని ప్రభావం మీ జీవితంలో చూడటం ప్రారంభిస్తారు. దేవుని గుడిలో మంత్రాన్ని ఎలా రాయాలి? మీ ఇంట్లోని పూజాగదిలో లేదా మీకు ఇష్టమైన దేవుని పటాల దగ్గర ఒక చిన్న శుభ్రమైన పలకపై లేదా తెల్లటి కాగితంపై ఈ మంత్రాన్ని స్పష్టంగా రాయండి. ఓం క్లీం క్షేమ కర్యై నమః. ఈ మంత్రాన్ని రాసిన తర్వాత ప్రతిరోజూ ఉదయం స్నానం చేసి దీపం వెలిగించి మీరు రాసిన ఈ మంత్రాన్ని చూస్తూ కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. గుడిలో అయితే మీరు వెళ్ళిన ప్రతిసారీ ఈ మంత్రాన్ని మనసులో తలుచుకోండి. ఇది మీ మనసులో స్థిరపడి మీ ఇంటు శుభాలకు నిలయంగా మారేలా చేస్తుంది. ఇలా నిత్యం జపించడం ద్వారా మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రవహించి ధనం, శాంతి, ఆరోగ్యం వెల్లివిరియాయి. ఇంట్లో శుభం, సమృద్ధి కావాలా? మీ ఇంట్లో సానుకూలత, సమృద్ధి మరియు శాశ్వతమైన ఆనందం కలగాలంటే ఈ ఒక్క మాట పుడమినే మార్చగలదు. ఇది మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు కాగలదు. ఈ మంత్రాన్ని మీ దైనందిన జీవితంలో ఒక భాగంగా చేసుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం, మంత్రాల రహస్యాల కోసం వారాహి శరణం ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు రోజూ ఒక మంత్రానందమవుతుంది. మీరు ఈ మంత్రాన్ని జపించడం ప్రారంభించిన తరువాత మీ అనుభవాలను మాతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?